హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో కొన్ని కూరగాయలు ఉన్నాయండి, హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఇక్కడ రెండు దోసకాయలు ఉన్నాయి చూడండి. ఇవి నాటు దోసకాయలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, మంచిగా నవనవలాడుకుంటున్నాయండి. సమ్మర్లో అయినా ఈ దోసకాయలు ఎలా వచ్చాయో చూడండి. వీటిని హార్వెస్ట్ చేసుకుందామండి. చూడండి, ఈ దోసకాయలని హార్వెస్ట్ చేసుకుందాం. ఈ తెంపితే కానీ మనకు మళ్ళా వేరే పిందెలు లావైతాయండి. చూడండి ఎంత బాగొచ్చాయో దోసకాయలు. ఇక్కడ బీరకాయలు చూశారండి ఎలా వచ్చాయో చూడండి. మనకు గుత్తులు గుత్తులుగా బీరకాయలు వచ్చాయండి. ఇవన్నీ హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చాయో బీరకాయలు. చూడండి, ఇక్కడ ఒకటి ఉంది, ఇంకో ఈడ ఒకటి ఉంది, ఇంకో ఈడ కూడా ఇంకోటి ఉందండి. ఇవన్నీ మనం తెంపేసుకుందాం బీరకాయల్ని. ఎంత ఫ్రెష్గా ఎలా వచ్చాయో, దండాల్లాగా వచ్చాయో చూసారు కదా మీరు. బీరకాయల్ని దండం దండం తీగల్లాగా వచ్చాయి. ఇంత మండే ఎండల్లో కూడా అలా వస్తున్నాయి చూడండి. దీన్ని కూడా కట్ చేసుకుందామండి బీరకాయల్ని. చూడండి ఎంత లేతగా ఉన్నాయో, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి బీరకాయలు. ఇక్కడ కూడా ఒక బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేసుకుందాం. ఇక్కడ కూడా ఒక చిన్న బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇది తీగ ఎందుకో మా స్నూపీ తవ్వినట్టుంది, ఎండిపోయింది. ఇక్కడ కూడా ఇంకోటి ఉందండి. ఒకటే చెట్టు అండి, గ్రో బ్యాగ్లో పెట్టాను, దానికే కాస్తున్నాయి ఇవన్నీ. ఇక్కడ వంకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఒకటే పావు కిలో ఉంటుందండి. చూడండి ఎంత పెద్దగా ఉందో ఈ వంకాయ. ఇక్కడ కూడా ఉందండి ఒక వంకాయ. ఇది బాపట్ల వంకాయ అండి. చూడండి ఎంత పెద్దగా ఉందో, ఎంత లావు ఉందో. ఈ రెండే మనకు కూరకు సరిపోతాయండి. ఇంకో ఇక్కడ పాలకూర చూడండి ఎంత లేతగా ఉందో, దీన్ని కోసుకుందాం. ఈ పెట్టి 6 నెలలు అవుతుందండి. 6 నెలల నుంచి కూడా మనకు పాలకూర వస్తూనే ఉంది.
ఇందులో బీర చెట్లు పెట్టానండి, బాగా వచ్చాయి. ఇక్కడ చూడండి ఎంత ఎంత పెద్ద పెద్ద ఆకులతో ఉందో పాలకూర. ఇది మచ్చలేని పాలకూర అండి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వారు ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ కూడా పాలకూర ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నాను. ఈ విత్తనాలకు వదిలిపెట్టినండి, మంచిగా వచ్చాయి, అందువల్ల అన్ని విత్తనాలకు వదిలిపెట్టిన. చూడండి విత్తనాలు అంటే పాలకూర విత్తనాలు ఇగో ఇలా వస్తాయండి. చూసారా, ఇవన్నీ విత్తనాలండి. ఇక్కడ తోటకూర చూసారండి ఎంత నిగనిగలాడుకుందో, కట్ చేస్తుంటే వస్తుందండి. ఇది 7 ఫీట్ల తోటకూర కానీ మనం అంతా కట్ చేయంగా కట్ చేయంగా ఇలా వస్తుందండి. అందువల్ల ఇదంతా కట్ చేస్తే మనకు కొత్త చిగురు అనేది వస్తుంది. అందువల్ల కట్ చేస్తున్నా. చూడండి ఎంత గ్రీనిష్గా ఉందో. ఇందులో గంగవల్లి కూర ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నాను. ఇక్కడ కూడా తోటకూర ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. దీంట్లో తోటకూర అండి, చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇల్లు ఒకటే మొక్క లేదండి, బీర చెట్లు సోర చెట్లు అవన్నీ ఉన్నాయి. ఇగో చూడండి గంగవల్లి కూర ఎంత ఫ్రెష్గా ఉందో. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇలా కట్ చేస్తుంటేనే మనకు మంచి చిగురు అనేది వచ్చి. ఇంకో ఇందులో పాలకూర కూడా వచ్చింది, పాలకూర కూడా కట్ చేస్తున్నా. ఇది రెడ్ పాలకూర అండి, ఇది కూడా కాడలే రెడ్ ఉంటాయండి రెడ్ పాలకూర అంటే. చూడండి పాలకూర తీసి పునర్నవ అని అంటే తెల్ల గంజేరు ఉందండి. ఇగో చూసారా తెల్ల గంజేరు, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ నెమలి పింఛన్ తోటకూర ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నాను. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలరో చూసారా. అసలు యాక్చువల్గా ఇలా నేను గోంగూర పెట్టానండి, గోంగూర పెడితే ఇగో ఇది మొలిచింది, గోంగూర అంటున్నాయి. ఇందులో నేను గోకర గింజలు పెట్టానండి, గోకర గింజలు పెడితే గోకర గింజలు ఇగో చూసారా గోకర గింజలు ఇవన్నీ, కానీ ఇది మొలిచింది.
చూడండి ఎంత బాగుందో. ఇందులో చిలక తోటకూర ఉందండి. చూసారా చిలక తోటకూర ఎంత బాగా వచ్చిందో. రకరకాల తోటకూరలలో ఎన్ని రకాలు ఉన్నాయోనండి. పప్పు తోటకూర విత్తనాలు కూడా ఉన్నాయి, కానీ మళ్ళీ ఎన్ని రకాల ఆకుకూరలు ఉన్నాయని నేను వేయలేదండి. పప్పు తోటకూర విత్తనాలు కూడా ఉన్నాయి. ఈ బచ్చల కూర చూసారండి ఎంత మంచి ఆకులు ఉన్నాయో. ఈ ఆకులు తెంపుతుంటేనే మనకు చిగుర్లు బాగా వస్తాయండి. అందువల్ల నేను లేతగా ఉన్నప్పుడే ఈ ఆకులన్నీ తెంపేసుకుంటున్నా. చూడండి ఎంత గ్రీనిష్గా వస్తున్నాయోనండి ఆకుకూరలు, చాలా బాగా వస్తున్నాయి. చూడండి ఈ బచ్చల కూర ఎంత ఫ్రెష్గా ఎంత నిగనిగలాడుకుంటుందో. ఐరన్ ప్రోటీన్లు ఉన్న ఈ బచ్చల కూర మనకు బయట మార్కెట్లో దొరికేది ఎట్లుంటుందండి, ఇంత ఫ్రెష్గా ఉంటుందా చూడండి. ఆకుకూరలు కూరగాయలు కావాలని బాగా అడుగుతుర్రండి. అందువల్ల కిందనైతే మస్తు పెట్టిన ఈసారి బెండకాయలు అయితే మస్తు మొలిచినాయండి. రెడ్డు ఎండ పెట్టిన వాటి మీద కమ్మాకులు వేసిన అవి అయితే ఎంత బాగా వచ్చాయో అసలు ఎండలకు. ఇట్లా తెంపితే ముడత కూడా రాదండి. తెంపకుండా అలా ఉంచితేనే ఆకు కూడా ముడత వస్తుంది. నేను ప్రాక్టికల్గా చూశాను. అందువల్ల ఇగో దీంట్లో పిట్ట పిల్లలు ఉన్నాయి చూశారండి. ఇగో 2 పిల్లలు చేసింది, కనిపిస్తున్నాయా? ఇక్కడ క్యాబేజీలు ఉన్నాయండి, చిన్నగా ఉన్నాయి, అయినా కట్ చేస్తున్నాండి. ఎందుకంటే ఇక ఈ పెద్ద కావు, సమ్మర్ కాబట్టి. చూడండి ఇలా కట్ చేసుకుంటున్నా క్యాబేజీ. ఇక్కడ కూడా ఇంకోటి ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ కూడా ఒకటి ఉందండి. ఎందుకంటే ఇక ఎండాకాలం కదండి, ఇప్పుడు ఇక పెద్ద కావు, అందువల్ల అన్నీ కట్ చేస్తున్నా.
ఇక్కడ మన మిద్దె తోటలో జొన్న కంకులండి, చూసారా? ఈ టబ్బులు వేసాను. ఇగో ఈ జొన్న కంకులు వచ్చాయండి. మనకు 2 సార్లకు దోషాలు అయితే మా ఇద్దరికైతే. పిట్టల కోసం వేసాను కానీ అవి ఏమైనా పండ్లే తింటున్నాయి పైన. మనకు వాటర్ యాపిల్ ఉన్నాయిగా, ఇక వీటిని ఎందుకు తింటాయండి వాటర్ యాపిల్ ఉన్నాక. అందువల్ల ఈ ఊసబియ్యం ఇవన్నీ తింటాయేమని వేసాను, కానీ ఇవి తినట్లేదండి. అందువల్ల మనకు దోషాల కన్నా అయితే అని కట్ చేస్తున్నాను. చూడండి, 2 గింజలు వేస్తే ఇగో ఇన్ని కంకులు వచ్చాయి. చూడండి కంకులు ఎన్ని వచ్చాయో. టమాటాలు చూడండి, చెర్రీ టమాటాలు. ఇంకా మనకు టమాటా సీజన్ అయితే మాకు అయిపోయిందండి. చూడండి, ఉన్నంత వరకు కట్ చేస్తున్నా. ఇక్కడ ఎల్లో టమాటాలు ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేస్తున్నా. చెట్టు ఎండిపోయింది కాబట్టి అవి కూడా కట్ చేస్తున్నా. ఇవి ఫారెన్ క్యాప్సికమ్ అండి, ఫారెన్ వాళ్ళ ఇవి మనవి కావు. ఇవి కూడా హార్వెస్ట్ చేస్తున్నా. ఫారెన్ క్యాప్సికమ్ చూడండి. ఇక్కడ దొండకాయలు ఉన్నాయండి, ఇవి కూడా తెంపేస్తున్నా. ఇవి 2 ఉన్నాయి, ఆ 2 తెంపేసా సాంబార్లకైతే అని. ఇది 6 నెలలకు కాసే మునగండి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఈ కాయ వచ్చేసి మస్తు టేస్ట్ ఉంటుందండి. నాటు విత్తనమే ఇది, వెనకటి నుంచి వచ్చిన విత్తనం. కానీ ఇది మాత్రం 6 నెలలకే కాస్తుందండి. ఈ కాయను హార్వెస్ట్ చేద్దాం. చూడండి, దీన్ని కూడా కట్ చేద్దాం. మునక్కాయ, మునగాయ చెట్టు అని అంటారు కదండి మనోళ్ళు, ఎవరన్నా ఏదైనా చేసినప్పుడు మునగ చెట్టు ఎక్కియక అంటారు కదా. ఇగో అందువల్ల ఈ కాయను కూడా తెంపేసుకుందాం. చూసారా? ఇగో ఇక్కడ కూడా ఒక్కొక్కటి కొమ్మల మధ్యన ఉందండి, చూడండి. దీన్ని కూడా కట్ చేసుకుందాం. ఇగో సీతాఫల చెట్టు మీద ఉంది ఈ కొమ్మ. ఇరిగి తిరిగింది లేదు, ఎట్లాగో చెట్టు కట్ చేద్దాం అనుకున్నాగా ఇరిగిందా? మునగ చెట్టు అని ఎందుకన్నారు అనుకున్నావు? చూడండి, ఇక్కడ కూడా ఒక కాయ ఉంది, ఎంత పొడవు ఉందో చూడండి. ఈ కాయను కూడా కట్ చేస్తున్నా. ఈ చెట్టు కొమ్మదార పెట్టినాయండి వానాకాలం. ఇంకో ఇది దానిమ్మ చెట్టు అండి. దానిమ్మ చెట్టు కాయలు చూసారా ఎన్ని వచ్చాయో. వత్తేం లాభం చూడండి, పిట్టలు ఎలా తినిపోతున్నాయి. పిట్టలన్నీ ఒలుచుకొని తినిపోతున్నాయండి. ఇగో ఇట్లా కాయలు లేకుండా ఒక్క కాయ కూడా లేదు చెట్టుకు, మొత్తం తినిపోతున్నాయి ఎక్కడికక్కడికి.
ఇగో ఈ చెట్టు అంతా వాటర్ యాపిల్ ఉన్నాయండి. చూసారా ఎన్ని ఉన్నాయో వాటర్ యాపిల్. ఇవన్నీ హార్వెస్ట్ చేసుకుందామండి, ఎందుకంటే ఈ కాయలు తెంపడానికి చాలా టైం పట్టుద్ది. ఇవన్నీ హార్వెస్ట్ చేసి మీకు చూపిస్తాను. చూడండి ఒక్కొక్క గుత్తి ఎంత పెద్దగా ఉందో. అన్నీ ఉడతలు పిట్టలు దీనంగా ఉన్నాయి. ఇగో ఈరోజు అన్నీ తెంపేస్తండి. అన్నీ తెంపేసి తలా కొన్ని ఇస్తాను. ఈ చెట్టుకు పండు మిరపకాయలు పచ్చిమిరపకాయలు ఉన్నాయండి. పండు మిరపకాయలు పచ్చిమిరపకాయలు అన్నీ తెంపేసుకుందాం. ఎండాకాలం అయినా మనకు మంచిగా పచ్చిమిరపకాయలు వెళ్తున్నాయండి. చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవి కూడా కట్ చేస్తున్నాండి పచ్చిమిరపకాయలు పండు మిరపకాయలు. ఈ తెంపుతుంటేనే మంచి చిగురు వస్తాయండి. ఇక్కడ చూసారా పండు మిరపకాయలు ఎలా ఉన్నాయో, నల్ల మిరపకాయలు, రంగురంగుల కాయలండి. ఇక్కడ బుల్లెట్ మిర్చి అండి. ఇది సూర్యముఖి మిర్చి, గుత్తి సూర్యముఖి మిర్చి. చూడండి గుత్తి సూర్యముఖి మిర్చి. ఇక్కడ కూడా బుల్లెట్ మిర్చి. ఇక్కడ కూడా పచ్చిమిర్చి అండి. చూసారా గుత్తులు గుత్తులు ఎలా వస్తున్నాయో. ఇక్కడ కూడా పచ్చిమిరపకాయలు చూసారా ఎట్లున్నాయో చెట్టుకు. చూడండి చెట్టు నిండా పచ్చిమిరపకాయలేను, గుత్తులు గుత్తులు ఉన్నాయండి. చూడవచ్చు మీరు. ఇగో పిట్టలు చూసారా, నేను ఎప్పుడు కిందికి పోతా కిందికి పోవాలని అరుస్తున్నాయి. ఇంట్లోకి ఎప్పుడు పోయిద్ది, నేను ఎప్పుడు తినాలని ఆలోచిస్తున్నాయండి. ఆటి బాధ ఆటితే. ఎండు మిరపకాయలు మనకి ఈ సంవత్సరానికి మన మిరపకాయలే సరిపోతున్నాయండి. కారం బుల్లెట్ మిర్చి కాయలు కూడా ఉన్నాయి, కానీ తెంపట్లేదు, విత్తనాలకు కావాలి. ఇక్కడ కొన్ని నల్ల వంకాయలు అండి, ఇవి కూడా కట్ చేసుకుందాం. ఈరోజు మన గార్డెన్లో తీసుకున్న హార్వెస్ట్ అండి: తోటకూర, పెరుగు తోటకూర, నెమలి తోటకూర, పాలకూర, గంగబాయల కూర, బచ్చల కూర, బీరకాయలు, వాటర్ యాపిల్, బాపట్ల వంకాయ, గ్రీన్ వంకాయ, దోసకాయలు, క్యాబేజీ, ఎల్లో చెర్రీ టమాటా, దొండకాయలు, ఫారన్ మిర్చి, ఫారన్ క్యాప్సికమ్, బుల్లెట్ మిర్చి, బ్లాక్ మిర్చి, ఊసకంకులు, పచ్చిమిరపకాయలు, పండు మిరపకాయలు. చూశారు కదండి ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నామో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.